Bollywood నటి కంగనా రనౌత్ తన ఆస్తుల్ని అమ్మకానికి పెట్టిందా అంటే అవుననే ప్రచారం సాగుతోంది. అమ్మడు ముంబైలోని తన ఇంటిని, బాంద్రాలో సినిమా ఆఫీసుని అమ్మేందుకు బేరం పెట్టినట్లు బాలీవుడ్ మీడియాలో ప్రచారం జరుగుతోంది. బాంద్రాలోని 3042 చదరపు అడుగుల విస్తీర్ణంలో 2 అంతస్తుల భవనం అమ్మేందుకు బేరం పెట్టింది. దీని ధర 40 కోట్ల వరకు ఉంటుందని అంచనా. ఆ మొత్తాన్ని మార్కెట్లో బేరం పెట్టినట్లు సమాచారం. మరి ఉన్నపళంగా కంగనా ఎందుకు ఆస్తులను అమ్ముతుంది అన్న వివరాలు మాత్రం ఇంకా బయటకు రాలేదు. ఈ ప్రచారంపై కంగనా కూడా ఇంతవరకు స్పందించలేదు. ఇక కంగనా కెరీర్ గురించి చెప్పాల్సిన పని లేదు. బాలీవుడ్లో స్టార్ హీరోయిన్గా కొనసాగుతోంది. లేడీ ఓరియంటెడ్ చిత్రాలతో బాక్సాఫీస్ వద్ద సోలోగా సత్తా చాటగల నటి. ఒక్కో సినిమాకి కోట్ల రూపాయల పారితోషికం తీసుకుంటుంది. సొంతంగా మణికర్ణికా ఫీలింగ్స్ పేరిట బ్యానర్ కూడా స్థాపించింది. ఆ సంస్థలోని అమ్మడు భారీ బడ్జెట్ సినిమాలు నిర్మిస్తోంది. ఈ నేపథ్యంలోనే బయట బ్యానర్లలో సినిమాలు చేయడం కూడా తగ్గించింది. ఇటీవలే రాజకీయాల్లోకి కూడా అడుగుపెట్టిన సంగతి తెలిసిందే. bjp పార్టీ నుంచి మండి నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఎంపీ అభ్యర్థిగా గెలిచింది. ప్రస్తుతం సినిమాలకు బ్రేక్ ఇచ్చి రాజకీయాల్లోనే బిజీగా ఉంది. అయితే రాజకీయ తెరంగేట్రానికి ముందే ఎమర్జెన్సీ చిత్రాన్ని ప్రారంభించిన సంగతి తెలిసిందే. స్వీయ దర్శకత్వంలోనే ఈ సినిమాను నిర్మిస్తోంది. ఇప్పటికే రిలీజ్ అవ్వాలి, కానీ మధ్యలో రాజకీయాల్లో బిజీ అవ్వడంతో ప్రాజెక్ట్ పూర్తి చేయడంలో జాప్యం జరిగింది. దీంతో అన్ని పనులు పూర్తి చేసి చిత్రాన్ని సెప్టెంబర్లో రిలీజ్ చేయడానికి సన్నాహాలు చేస్తున్నారు.